దాన్ని ప్రతిదీ ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం చనిపోయిన తర్వాత ఎలా వెళ్తుంటామో, మళ్ళీ జీవితంలో మళ్ళీ పుట్టాలి అంటే మనం మంచి కర్మలు చేయాలి. ఇంత ప్రెషర్ అవసరం లేదు. Don't have carry so much pressure. ఈ మూమెంట్ నేను ఆనందంగా ఉన్నానా లేదా? మనకున్న లైఫ్ అంతా మనకు ఒకటే పాయింట్. నేను జీవితంలో నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, నేను దీనివల్ల నేను ఆనందంగా ఉండలేకపోతున్నాను, నాకు ఇది వచ్చింది. ఆనందం అనేది మన స్థితి, మన మానసిక స్థితి మాత్రమే. ఏ శరీర లోపాలు కానీ ఏ అనారోగ్యం కానీ దాన్ని తీర్చలేదు. మానసిక అనారోగ్యం మాత్రమే దాన్ని డామినేట్ చేయగలుగుతుంది, రైట్? ఆనందం అనేది మన మానసిక స్థితి. సో దేన్ని మనం విలువనిస్తున్నామో అది ఆ మూమెంట్ లో 100% కరెక్ట్ కాకపోవచ్చు, కొన్ని లాజికల్ పాయింట్స్ వల్ల కరెక్ట్ కాకపోవచ్చు. అయినా సరే మనం ఎప్పుడైతే దాన్ని విలువ మనం గుర్తిస్తామో ఆ మూమెంట్ మనకు చాలా ఇంపార్టెంట్. That moment, ఆ మూమెంట్ దీన్ని నేను విలువనిస్తున్నాను, నేను ఆనందానికి విలువనిస్తున్నాను అన్నది మనకు చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టే మన లైఫ్ ని ఎలా డిజైన్ చేసుకోవాలో మనకు తెలుసు. ఓకే, కానీ పుట్టుక గురించి చావు గురించి తెలుసుకోవడం కంటే మధ్యలో ఆ జీవిత ప్రయాణం ఎలా అయితే ఉందో దాన్ని ఏం చేశాము అన్నది మనకి ఇంపార్టెంట్. అక్కడ మనం ఎలా జీవించాము అన్నది ఇంపార్టెంట్. మనకి లైఫ్ అంతా నేను పుట్టుక గురించి తెలియాలి, చావు గురించి తెలియాలి, చావు తర్వాత జీవితం గురించి తెలియాలి, పుట్టుక ముందు జీవితం గురించి తెలియాలి, ఇందులోనే ఉన్నాం. ఉన్న జీవిత ప్రయాణం ఎలా ఉంది, దాన్ని ఇంకా నేను ఎంత అద్భుతంగా చేయగలను అన్న ఆలోచన మనకు రాదు. మనకి వాల్యూ, మనం ఏ విషయాలకి మనం విలువనిస్తున్నాం, జరిగిపోయిన దాని గురించి, ఇంకా రానున్న ఎక్కడో ఫ్యూచర్ దానికి. But what about the now? ఈ ప్రస్తుత క్షణాన్ని, ప్రస్తుత మూమెంట్ ని, ప్రస్తుత జీవిత ప్రయాణాన్ని మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అన్నది మనం గుర్తించాలి. Okay, knowing what you value, మీరు దేన్ని విలువనిస్తున్నారో దాన్ని తెలుసుకోవడము.